Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా అమెజాన్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి రిక్రూట్మెంట్ ఫామ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫామ్ అయితే మనకి ఇచ్చాడు. ఏది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓపెన్ చేసినమ్మంటే ఈ ఇలా అయితే పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే first of all registration form అనమాట. మీ యొక్క ఫోటో వచ్చేసరికి క్లియర్గా అయితే, అంటే వైట్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి వైట్ ఉండి క్లియర్గా ఫేస్కి ఫ్రంట్ అంటే ఓ సైడ్కు తిరగకుండా ఫ్రంట్ తిరిగి మీరైతే ఫోటో అప్లోడ్ చేసి తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకైతే అప్లై చేసే ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో వచ్చేసరికి ఫస్ట్ జాబ్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ యొక్క డిస్క్రిప్షన్ అంటే ఏం జాబు, ఎలా చేయాలి, ఏమేం క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఇలాంటివన్నీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజిటల్ అసోసియేట్కి సంబంధించిన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనము హైదరాబాద్లో ఉండి జాబ్ చేయాల్సి ఉంటుంది. జాబ్ డిస్క్రిప్షన్ అనమాట. అంటే ఇదంతా వచ్చేసరికి మీరు ఏమేం చేయాలి, మీ డైలీ ప్రొడక్షన్స్, క్వాలిటీ టార్గెట్స్ ఇలాంటివన్నీ అయితే ఉంటాయి. ఇవన్నీ చెప్తే మనకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు డైరెక్ట్ మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్తా ఫ్రెండ్స్. అంటే a day a day in a life అంటే మీరు ఏమేం టాస్కులు చేయాలి, డైలీ టాస్క్ కొన్ని ఉంటాయి అన్నమాట. అవన్నీ అయితే మీరు చేయాలి. అది ఏది? Performs annotations for image and video files to support growth good ground truth data generation. అంటే sorry friends, performs annotations for image and video files అంటే ఇమేజెస్ వీడియో ఫైల్స్ను చూసి మీరైతే డేటా జనరేట్ చేయాలన్నమాట. అంటే మ్యాటర్ తయారు చేయాలి ఫొటోస్ను చూసి అలాగే వీడియోస్ చూసి. దాంతోపాటు understand and follows the S O P product products procedures and guidelines to execute daily task. అంటే మీరు ఎస్ఓసి దాన్ని చూసి అర్థం చేసుకొని గైడ్లైన్స్ ప్రకారం డేటా అంటే డైలీ టాస్క్లు అయితే మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే performs respective annotations activities and adopts dynamic instructions without compromising on quality. అంటే క్వాలిటీలో మీరు ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా అయితే బాగా నీట్గా అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. Use internal tools software provided by team to track daily status complaints compensation with enquiries. అంటే ఆ సాఫ్ట్వేర్లో ఉన్న టూల్స్ ఇవన్నీ ఉపయోగించి మీరైతే బాగా నీట్గా చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు meet daily products and quality targets, ఇవన్నీ అంటే డైలీ టార్గెట్స్ ఇస్తారనమాట, అవి కూడా మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి బేసిక్ క్వాలిఫికేషన్ అనమాట, ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అంటే ఇంజనీరింగ్కి సంబంధించి ఏదైనా కంప్లీట్ చేసి ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఎక్సలెంట్ కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే ఇంటర్ పర్సనల్ పర్సనల్ స్కిల్స్ కూడా ఉండాలన్నమాట. Good familiarity with the Windows desktop environment and use of Word, Excel, Firefox etcetera. అంటే కంప్యూటర్లో ఉన్న కొన్ని అన్నమాట, ఏవేది ఫైర్ బాక్స్ కానీ వర్డ్, ఎక్సెల్, విండోస్ వీటికి సంబంధించి ఉపయోగించి అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కొద్దిగా అయితే ఉండాలి. ఇవి ఉపయోగించి మీరైతే జాబ్ చేయాల్సి అంటే డేటాను క్రియేట్ చేయాల్సి ఉంటుంది. Basic knowledge on N M L data labeling procedure related tools and software used for growth truth generation అంటే ఈ జనరేషన్కి సంబంధించి మీరైతే చేయాల్సి ఉంటుంది. ఇవి గైస్ మొత్తం దీనికి సంబంధించి. ఇంకా minimum six months of work experience అయితే ఉండాలని మనకు క్లియర్గా అయితే నోటిఫికేషన్లు అయితే ఇచ్చాడు. ఇంకా బేసిక్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి ప్రాక్టికల్ నాలెడ్జ్ అండ్ డేటా అంటే డేటా గురించి కొద్దిగా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. Proceeding needs to trade apps కొన్ని ట్రేడ్స్కి సంబంధించి ఉండాలన్నమాట. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అప్లై చేసేటప్పుడు how did you find the job అంటే ఈ జాబ్ ఎక్కడి నుంచి మీరు కను ఐడెంటిఫై చేశారు, అలాగే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, ఫుల్ నేమ్, అలాగే ఈమెయిల్ ఐడి, అలాగే mobile number, alternate mobile number, date of birth, gender ఇవన్నీ అయితే ఎంటర్ చేయాలి. అలాగే సిటిజన్షిప్ అంటే మీరు ఏ సిటీకి సంబంధించిన వారు, ఇలాంటివన్నీ అనమాట. ఇంకా డి డిజబిలిటీస్ వచ్చేసరికి వాలంటరీ సెల్ఫ్ ఐడెంటిఫికేషన్ డిజబిలిటీస్, అలాగే మీ యొక్క అడ్రస్ ఏది మీ ఫుల్ అడ్రస్ అనమాట, హౌస్ నెంబరు, మీ యొక్క door, building, street, current city, current state, మీ యొక్క పిన్ కోడ్. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏ డిగ్రీ మీరు కంప్లీట్ చేశారు దానికి సంబంధించి, అలాగే ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఎడ్యుకేషన్ టైప్ అంటే ఏ గ్రూప్కి సంబంధించి డిగ్రీ మీరు కంప్లీట్ చేశారు, అలాంటివన్నీ అయితే డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నదనుకో ఎక్స్పీరియన్స్ అయితే అప్లోడ్ చేయండి. ఇంకా అదర్ డీటెయిల్స్ మీ దీనికి సంబంధించి ఇవన్నీ అయితే అప్లోడ్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలాగే నాలెడ్జ్ ఆఫ్ ఎంఎస్ ఎక్సెల్ గురించి, ఇంకా మీ యొక్క ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి ఫైనల్గా మీ యొక్క సీవీని అయితే అప్లోడ్ చేయండి. సివిలో వచ్చేసరికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నట్టు, అంటే ఎంఎస్ ఎక్సెల్ కానీ వర్డ్ కానీ ఇవన్నీ అయితే సివిలో అయితే అప్లోడ్ చేయండి, బాగా తెలిసినట్టు కంప్యూటర్ నాలెడ్జ్. ఇంకా ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మీరైతే అప్లై చేసినట్టే. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేయడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలాంటి ఫీజు కూడా అవసరం లేదనమాట అప్లై చేసేటప్పుడు. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.